హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఎవరైతే నో కాంటాక్ట్ ఆర్ సెపరేషన్ సిచ్యువేషన్లో ఉంటారో మీ పర్సన్ ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా, వస్తే ఎప్పటికల్లా తిరిగి వస్తారు, అండ్ మీ ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అని. And me person present energy, Queen of Wands, Seven of Pentacles, the Hierophant, Three of Cups and Five of Cups. ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు, because five of cups. ఇంకా మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో, మీరు విడిపోయేటప్పుడు మీరు ఏవైతే మాట్లాడుకున్నారో దాని గురించి ఇంకా మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని చాలా చాలా మిస్ అయితే అవుతున్నారు. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్లే మీరిద్దరూ సెపరేషన్ అవ్వాల్సి వచ్చిందని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, because three of cups. ఆ థర్డ్ పార్టీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, లేదా వేరే పర్సన్ అవ్వచ్చు. ఆ థర్డ్ పార్టీ వల్ల మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ లేదు. తను పెట్టాలనుకున్న ఎఫర్ట్స్ తను పెట్టలేకపోవడం వల్ల మీరిద్దరు సెపరేషన్లో ఉన్నారని అయితే మీ పర్సన్ ఖచ్చితంగా ఫీల్ అవుతున్నారు, because the Hierophant అంటే మ్యారేజ్, కమిట్మెంట్. సో తను చేయాలనుకుంది చేయలేకపోవడం వల్లే రైట్ నో మీరిద్దరు సెపరేషన్లో ఉన్నారని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మిమ్మల్ని అయితే ఇంకా మర్చిపోలేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్.
అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి Two of Swords, Princess of Pentacles and Ace of Pentacles. ఖచ్చితంగా మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి, మీతో మాట్లాడాలి అని అయితే ఆలోచిస్తున్నారు. న్యూ బిగినింగ్ మళ్ళీ వస్తే బాగున్ను, తను ఇంకో ఛాన్స్ ఇస్తే బాగున్ను అని అయితే ఆలోచిస్తున్నారు. బట్ టూ ఆఫ్ సోర్డ్స్ ఒక క్రాస్ రోడ్స్లో అయితే ఉన్నారు మీ పర్సన్. ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి ఈ రిలేషన్షిప్ సంబంధించి. బట్ ఆ డెసిషన్ తీసుకోవాలా వద్దా అని అయితే ఆలోచిస్తున్నారు. ఆ డెసిషన్ తీసుకుంటే మీ ఇద్దరికి రీకన్సిలేషన్ అవుతుందని మీ పర్సన్కి తెలుసు. బట్ ఏ డెసిషన్ అయితే తీసుకోవాలో ఆ డెసిషన్లో ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఇన్వాల్వ్ అయ్యింది. మేబీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు. సో అక్కడ ఫ్యామిలీకి నో చెప్పి మీకు ఎస్ చెప్పలేకపోయి ఉండొచ్చు. బట్ మీ పర్సన్ రైట్ now మీకు అపాలజీ చెప్పాలి, ఒక న్యూ బిగినింగ్ ఉంటే బాగున్ను అనే ఇంటెన్షన్స్ అయితే ఉన్నాయి. And Seven of Pentacles under the deck అంటే వెయిటింగ్ చేస్తున్నారు. సో చూద్దాం ఏమవుతుందో, తను మీ దగ్గర నుంచి ఏమైనా కాల్ వస్తుందా, లేదా టెక్స్ట్ వస్తుందా, లేదా నేనేం చేయాలి, కొన్ని రోజులు ఆగి చూద్దాం, ఒక క్లారిటీ వస్తుంది అని అయితే ఆలోచిస్తున్నారు. And Queen of Wands, Queen of Wands అంటే ప్యాషన్. సో మీరంటే చాలా ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. But at the same time ఈ పర్సన్ కూడా సెల్ఫ్ ఓరియంటెడ్ పర్సన్, అంటే తన గురించి ఆలోచించుకుంటూ తన గురించి కేర్ తీసుకునే పర్సన్. బట్ ఇక్కడ కూడా వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించి వాళ్ళ తరపు వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉంటే లైక్ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టారు. బట్ ఇప్పుడు అది తప్పని తనకి రియలైజేషన్ అవుతుంది. బట్ అగైన్ తను ఏదైనా ఒక స్టెప్ తీసుకోవాలంటే ఇక్కడ డెసిషన్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ డెసిషన్ తీసుకుంటేనే నెక్స్ట్ స్టెప్ తీసుకోగలరు. ఒకవేళ ఈ డెసిషన్ తీసుకోకుండా మిమ్మల్ని అప్రోచ్ అయినా మళ్ళీ మీ ఇద్దరి మధ్య ఇష్యూస్ వస్తాయి. సో ఎక్కడ ఇష్యూ ఉన్నదని చూసుకుని అక్కడ రిజాల్వ్ చేసుకోవాలి. అదర్వైజ్ మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ రిపీట్ అయ్యి మళ్ళీ సేమ్ గొడవలు స్టార్ట్ అయ్యి మీరు మళ్ళీ సెపరేట్ అయిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరేం ఫీల్ అవుతున్నారో చూద్దాం. యా, సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే Devil, Nine of Swords, Four of Swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్ అయి ఉండొచ్చు. Especially Capricorn or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఏ సైన్. సో డెవిల్, మీరు ఖచ్చితంగా మీ పర్సన్ గురించి అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు. అంటే తను సెపరేషన్ అయిపోయారు, బట్ తను కాల్ కోసం వెయిట్ చేయడం, నేను మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను, తన థాట్స్ ఏ వస్తున్నాయి 24/7, నేను ఏం చేయాలి? Because మీరు ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. 9 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ. మీరు డే అండ్ నైట్ తేడా లేకుండా, లేదా వర్కింగ్లో ఉన్న ఏ పని చేస్తున్నా మీ మైండ్లో 24/7 మీ పర్సన్ గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ 4 ఆఫ్ పెంటికల్స్, మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలన్నా ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియక చాలా చాలా బాధపడుతున్నారు. అండ్ 5 ఆఫ్ పెంటికల్స్, ఒక అవమానం కింద మీరు దీన్ని ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ సెపరేషన్ మీకు ఇష్టమై జరగలేదు. మీ పర్సనే ఏదో రీజన్ చెప్పి మిమ్మల్ని వదిలేయడం వల్ల తను మిమ్మల్ని చీట్ చేశారు, లేదా ఇది మీకు ఒక అవమానం కింద మీరు ఫీల్ అవుతున్నారు. అందుకే దీని నుంచి బయటకు రాలేకపోతున్నారు. అందుకే ఓవర్ థింకింగ్ అనేది చేస్తున్నారు. Because మీరు ఇద్దరు అనుకుని విడిపోవడం వేరు, మీ పర్సన్ వద్దు అనుకోవడం వేరు, రెండింటికి చాలా తేడా ఉంది. సో ఆ ఒక్క ఫీలింగ్ మీ మైండ్లోంచి బయటికి వెళ్ళట్లేదు. సో మీ థాట్స్ వల్ల మీరు ఇప్పుడు చాలా చాలా సఫర్ అవుతున్నారు. Because me thoughts again again same థాట్స్ని recreate చేయడం వల్ల మీరు చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో ఫస్ట్ మీరు ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలి. మీరు నేను బయటికి రాలేకపోతున్నాను అని మీకు అనిపిస్తే వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోండి. Because 9 of swords with 5 of pentacles చాలా హెవీ ఎనర్జీ. సో మీరు వీలైతే ఎక్కడో ఎవరికొకరు చెప్పుకోండి, లేదంటే దేవుడి దగ్గరైనా చెప్పుకోండి, యూనివర్స్ కైనా చెప్పుకోండి. ఫస్ట్ మీరు ఈ పెయిన్ అంతా వదిలేయండి బయటికి. Then మీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అని ఆలోచించుకుని ప్రజెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. పాస్ట్ గురించి ఎక్కువ ఆలోచించొద్దు, ఫ్యూచర్ గురించి ఎక్కువ ఆలోచించొద్దు. ఇక్కడ మీరైతే చాలా obsessive mode, over thinking mode and ghosting. తను మిమ్మల్ని ఏదో చేశారు, గోస్టింగ్ చేశారు అని మీరు ఒక డిప్రెసివ్ మోడ్లో ఉన్నారు. సో ఫస్ట్ మీరు ఈ మోడ్లోంచి బయటికి రావాలి. అసలు మీ పర్సన్ మళ్ళీ యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూద్దాం. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అన్న చూద్దాం. మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్స్ ఉందా లేదా. Magician, Ace of Cups and 3 of Swords under the deck Empress. So ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కోసం అయితే ఆలోచిస్తున్నారు. బట్ 3 ఆఫ్ సోర్డ్స్ అంటే ఖచ్చితంగా మిస్ అవుతున్నారు. ఏస్ ఆఫ్ కప్స్ మీరంటే ఇష్టం ఉంది, బట్ మిమ్మల్ని రీచ్ అవుతారా లేదా అన్నది ఒకసారి క్లారిఫై చేయాలి. బట్ ఇక్కడ ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ మీరు తన లైఫ్లోకి వచ్చేలా మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు. సో అదైతే వర్క్ అవుతుందని మీ పర్సన్ బిలీవ్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఎవరైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ మేనిఫెస్టేషన్ ద్వారా మిమ్మల్ని తన లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. ఒకవేళ మీ పర్సన్కి మేనిఫెస్టేషనే తెలియదు అనుకుంటే ఖచ్చితంగా మీ పర్సన్ మీకు చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. తనకు ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అన్నది కావాలి. బట్ మీ పర్సన్కి ఇక ఈగో ఇష్యూస్ కూడా ఉన్నాయి. తను చాలా చాలా స్ట్రబన్, తన మాటే నెగ్గాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ the fool, yes ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కోసం అయితే ఆలోచిస్తున్నారు. ఒకసారి మెజిషియన్ అండ్ 3 ఆఫ్ సోర్డ్స్ని క్లారిఫై చేద్దాం.
ఎస్, యాక్షన్ తీసుకుంటారు, బట్ కొంచెం టైం అయితే పడుతుంది. Because right now తను మిస్ అవుతున్నారు, బట్ ఒక టవర్ మూమెంట్ అంటే ఇంకా చెయ్యట్లేదు, మీ దగ్గర నుంచి ఎటువంటి కాల్స్ కానీ మెసేజెస్ కానీ రావట్లేదు. ఇంకా మీ పర్సన్ మిస్సింగ్ ఎనర్జీ అనేది ఎక్కువ అయినప్పుడు యాక్షన్ తీసుకుంటారు ఖచ్చితంగా. Queen of Pentacles with Strength card. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో ఎప్పటికల్లా యాక్షన్ తీసుకుంటారన్న చూడండి. టైం 4 weeks are 4 months పట్టొచ్చు కొంతమందికి. అంటే మీరు చాలా రోజుల క్రితమే మీరిద్దరు సెపరేషన్లో ఉన్నారు అనుకున్న వాళ్ళకి 4 మంత్స్ పట్టొచ్చు. లేదు రీసెంట్గా సెపరేషన్ అయ్యాను అనుకున్న వాళ్ళకి 4 వీక్స్ లోపే మీకు కమ్యూనికేషన్ ఆర్ యాక్షన్ అన్నది తీసుకుంటారు. అసలు రీయూనియన్ అవుతుందా? యాక్షన్ తీసుకుంటారు కానీ అసలు మీ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటన్నా చూద్దాం. Empress, the Moon and Hermit. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు, ఆ వర్గో ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. ఎస్, నియర్ ఫ్యూచర్లో మీ ఇద్దరు చాలా చాలా డీప్ థింకింగ్ అయితే చేస్తారు ఈ రిలేషన్షిప్ గురించి. ఎవరి మిస్టేక్ ఏంటి ఏంటి అన్నది, బట్ చాలా చాలా డీప్ థింకింగ్ అయితే ఉంది. అండ్ కింగ్ ఆఫ్ కప్స్, అలాగని ఇష్టం లేదని కాదు, ఇష్టం కూడా ఉంది King of Cups. But immediate reconciliation అయితే కనిపించడం లేదు. బట్ యాక్షన్ తీసుకున్నా మీరు మీ పర్సన్ని రిజెక్ట్ చేయడమా లేదా మీ డెసిషన్ మీరు హోల్డ్లో పెట్టుకోవడమా, బట్ ఇమీడియట్ రీకన్సిలియేషన్ అయితే కనిపించడం లేదు. ఒకసారి మనం కార్డ్స్ని క్లారిఫై చేసి చూద్దాం. యా, ఇమీడియట్ రీకన్సిలియేషన్ లేదు కానీ కొంచెం టైం తీసుకున్నా then reconciliation అయ్యే ఛాన్స్ ఉంది, బట్ ఇమీడియట్ అయితే కాదు. మీ పర్సన్ యాక్షన్ తీసుకున్న తర్వాత కొన్ని మంత్స్ అయితే పడుతుంది ఆర్ కొన్ని వీక్స్ అయితే పడుతుంది మీ ఇద్దరికి రీకన్సిలియేషన్కి. Yeah, full new beginning, Four of Wands అంటే కూడా రీకన్సిలియేషన్ ఎనర్జీ. బట్ దానికన్నా ముందు మీ ఇద్దరికి ఒక క్లారిటీ కావాలి, ఒక డెసిషన్ మేకింగ్ ఉండాలి. ఇద్దరు కలిసి ఒక డెసిషన్ తీసుకుని ఒక క్లారిటీతో ఉంటేనే ఇక్కడ రీకన్సిలియేషన్ అన్నది అవుతుంది. Because ace of swords అంటే clarity. And Two of Cups, mutual love, mutual respect అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ ఎమోషనల్ కోడిపెండెన్సీ కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. సో అది లేకుండా చూసుకోండి. ఎస్, రీకన్సిలేషన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి చాలా వరకు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం ఓవరాల్గా.
Nine of Cups, Ten of Cups and King of Wands under the deck, Six of Swords. Yes, wish fulfillment card. మీకు నియర్ ఫ్యూచర్లో మీకు ఎప్పటి నుంచో ఒక విష్ ఉంది, ఫుల్ఫిల్ అవ్వట్లేదు అంటే ఫుల్ఫిల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అండ్ మీరు ఎమోషనల్గా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, ఫుల్ఫిల్గా ఫీల్ అవుతారు. అండ్ మీకు దేని మీద ప్యాషన్ ఉందో దాని మీద వర్క్ చేయండి, దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి. Because king of wands, me passion మీద ఫోకస్ చేయండి. అండ్ సిక్స్ ఆఫ్ సోర్స్, ఎవరైనా రీలొకేట్ అవ్వాలి, వేరే స్టేట్కి వెళ్ళాలి లేదా వేరే కంట్రీకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి బెస్ట్ టైం. మీరు రీలొకేట్ అవ్వాలి అనుకుంటే ఇప్పుడు మీరు దానికి సంబంధించిన ప్రయత్నాలు అయితే చేయొచ్చు. బట్ ఇక్కడ ఎక్కువగా ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్, అన్ని పాజిటివ్ కార్డ్సే కనిపిస్తున్నాయి. ఎవరైనా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలనుకుంటే ఇది బెస్ట్ టైం, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, water sign. So energy oracle messages చూద్దాం. కేరింగ్ కనెక్షన్స్, ఎవరికైతే రిలేషన్షిప్లో ఇష్యూస్ ఉంటాయో ఈ టైంలో మీరు ఆ ఇష్యూస్ రిజాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా రిజాల్వ్ అవుతాయి. మీ రిలేషన్షిప్స్ అనేవి ఇంకా స్ట్రాంగ్ అవుతాయి. And the World under the deck, ఎవరైతే కొంచెం డిస్టర్బింగ్గా ఉంటారో, ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారో, మీరు కొంచెం మీ గురించి మీతో మీరు కొంచెం ఎలోన్గా టైం అనేది స్పెండ్ చేయండి. మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. అండ్ జర్నీ, మీలో కొంతమంది కొన్ని ట్రావెల్ ప్లాన్స్ అయితే ఉన్నాయి, లైక్ వేరే సిటీకి వెళ్ళాలి, కంట్రీకి వెళ్ళాలి, లేదా లేకపోయి ఉంటే ఏదైతే మీ లైఫ్లో జరుగుతుందో it's part of your journey అనమాట. Balance spirituality and practicality, full moon in Pisces. So me spiritual లైఫ్ని అండ్ ప్రాక్టికల్ లైఫ్ని, మీ డైలీ రొటీన్ని బ్యాలెన్స్ చేసుకోండి. అండ్ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces అయి ఉండొచ్చు, water sign. And don't let your past hold you back. So మీకు ఏదైతే పాస్ట్ ఉందో దాని గురించి ఆలోచిస్తూ ప్రెజెంట్ని పాడు చేసుకోకండి. మీ పాస్ట్ని అయిపోయింది, సో మీ పాస్ట్ని అక్కడితో వదిలేయండి, ప్రెజెంట్ దాని మీదే ఫోకస్ చేయండి. And your dreams need a practical plan, full moon in Taurus. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ టారస్ అయి ఉండొచ్చు. యా, మీరు ఏదైతే ఇప్పుడు సాధించాలి అని అనుకుంటారో కొన్ని వాటిని, ఫస్ట్ దానికి మీకు ఒక ప్రాక్టికల్ ప్లాన్ ఉండాలి. ఆ ప్లాన్ని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేసి ఉండాలి. అప్పుడే మీరు ఆ గోల్ని అయితే రీచ్ అవ్వగలరు. సో ఇదన్నీ మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.